వైఎస్ఆర్ జిల్లా బద్వేల్ పట్టణంలో సీమాంగ్ ప్రభుత్వ హాస్పిటల్లో వైద్యులు మందుల కొరత తీర్చి మెరుగైన వైద్యం ప్రజలకు అందించాలని సిపిఐ ఏరియా కార్యదర్శి పిడుగు మస్తాన్, పట్టణ కార్యదర్శి భాలు వారి బృందంతో పరిశీలన చేయడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ నాయకులు మాట్లాడారు. బద్వేల్ టౌన్లో ప్రభుత్వ హాస్పిటల్లో 6 మంది వైద్యుల కొరత ఉంది. ప్రధానమైన డాక్టర్లు గైనకాలజిస్ట్, చిన్నపిల్లల డాక్టర్, జనరల్ మెడిసిన్ డాక్టర్ సంబంధించిన విభాగాల్లో కొరత ఉండడం వల్ల ప్రభుత్వ హాస్పిటల్స్లో డెలివరీ కేసులు చూడాలన్నా, గర్భిణీ స్త్రీలకు వైద్యం అందించాలన్నా ప్రస్తుతం ఉన్న వైద్యులు ఇబ్బందులు పడుతున్నాం. ప్రస్తుత డాక్టర్ డెలివరీ సెలవుల్లో ఉన్నందువల్ల మరో డాక్టర్ నియమించడం జరిగింది. కానీ ఇంకా వైద్యం అందించేందుకు హాస్పిటల్కు రాలేదని ప్రభుత్వ వైద్యులు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఐ ఏరియా సహాయక కార్యదర్శి ఇమాన్యుయల్, కార్యవర్గ సభ్యులు పడిగే వెంకటరమణ, విజయమ్మ, నాగెల్, జిఎల్ నరసింహ, నవనీతమ్మ, శంకర్, సుబ్బారెడ్డి అధిక సంఖ్యలో పట్టణ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పట్టణ సమితి ఆధ్వర్యంలో ప్రభుత్వ హాస్పిటల్ పర్యటన చేయడం జరిగింది. ఈ హాస్పిటల్లో అనేక రకాల ఆరోపణలు, ఉదాంతాలు రావడం జరిగింది. దాని భాగంగానే ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ నేతృత్వంతో ఇక్కడ పరిశీలించి ఇక్కడ వైద్యులను, డాక్టర్ గారిని కూడా మొత్తం అన్ని వివరాలు అడగడం జరిగింది. ఆయన వివరాలు ఇవ్వడంలో భాగంగా ఇప్పటికీ నలుగురు డాక్టర్ల కొలత ఉన్నది. ప్రధానమైన డాక్టర్లు చిన్నపిల్లల డాక్టరు, గైనకాలజిస్ట్ డాక్టరు, ఈ మహిళా డాక్టరు ఆమె డెలివరీకి ఇంటి దగ్గర ఉండడం వల్ల ఈ ప్రధాన సమస్య ఉంది అని చెప్పి అని అంటుండ్రు. కుటుంబ నియంత్రణ ఆపరేషన్కి సంబంధించిన దాంట్లో కూడా ఇక్కడ ఏ ఒక్కటి కూడా జరగడం లేదు. ఈ బద్వేలు నియోజకవర్గంలో ఏ ఒక్క హాస్పిటల్లో కూడా కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు కూడా జరగడం లేదు. ప్రధానంగా ఏ ఒక్క సమస్య వచ్చినా కానీ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి వేల రూపాయలు ఖర్చు పెట్టుకోవాల్సిన పరిస్థితి నెలకొంటుంది. అవే కాకుండా ఇక్కడికి వస్తే గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ కేసులు కూడా సంబంధించిన విషయంలో కూడా చిన్న పెద్ద తప్పక ఏదో ఫ్రీగా డెలివరీ అయిపోయి ఏదైనా ప్రైవేట్ హాస్పిటల్లో ఒక చిన్నపాటి నర్సు చేసే డెలివరీ తప్ప చేసే విధంగా అయితే తప్ప ఈ యొక్క చెత్తగా సమస్య వచ్చినప్పుడు కానీ డెలివరీకి సంబంధించిన సమస్య వచ్చే వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్కు రెఫర్ చేయడము, భయభ్రాంతాలు చెందడంతో ఒక పక్క డెలివరీ కాలేదని చెప్పి ఒక పక్క పేషెంట్లు భయంతో, మరో పక్క ఈ వెంబడే వెళ్ళిపోండి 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 అని పైన హెడ్ క్వార్టర్ అయిన కడపకు పంపించడం వల్ల భయభ్రాంతులు గురి చేసి పేషెంట్ భయపడాలనో ఈ విధంగా డెలివరీ కావాలనో భయంతో చాలా ఇబ్బంది పడుతున్నారు. అందువల్ల ఇక్కడ గైనకాలజీకి సంబంధించిన డాక్టర్ను కావాల్సిన ప్రధానమైన నలుగురు డాక్టర్లను వెంటనే ఫిలప్ చేసి ఈ బద్వేలు నియోజకవర్గానికి సంబంధించిన ప్రధాన హాస్పిటల్ కాబట్టి ఎప్పుడు కూడా ప్రజలు అందుబాటులో ఉండి పేషెంట్లు వచ్చిన వాళ్ళు ఆప్యాయంగా పిలుచుకొని ఈ వచ్చే ఉదాంతాలన్నిటి కూడా స్వస్తి పలకాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ నేతృత్వంతో తెలియజేస్తున్నాము. ఇదే విధంగా కానీ జరిగినట్టయితే రేపు రేపు ఇక్కడే రిలే దీక్షలు చేపట్టి ఈ జరిగే తంతు, ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో జరిగే తంతు కానీ ఈ ఉదాంతాల మీద అన్నిటి మీద దీక్షలు చేపడతామని చెప్పి మేము భారత కమ్యూనిస్ట్ పార్టీగా హెచ్చరిస్తున్నాం.